అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే ఇక్కడ ఒక 2 లైన్లు ఇవ్వబడ్డాయండి చాణక్య నీతిలో. దాని గురించి ఈరోజు చెప్పబోతున్నాను. కానీ ఈ రెండు ఒక వేరువేరు లైన్లు, బట్ అయినా కానీ ఈ రెండింటిలో ఉండే మీనింగ్ ఇంచుమించుగా కొంచెం ఒకటేగా ఉందండి. అందుకే ఈ రెండు వీడియోలని నేను ఒకటిగా చేస్తున్నాను. కొంచెం లెంగ్దీ వీడియో అయితే కనుక ఓపెన్ చేసిన వాళ్ళు దయచేసి చూడండి, యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏంటంటే కనుక, చెప్పుడు మాటలు వినేవాడు పుత్రులను భార్యను వదులుకుంటాడు. ఇంకా చిన్న చిన్న దోషాలు ఉన్నాయని మంచి గుణాలను వర్జించకూడదు అని ఇక్కడ ఇవ్వబడిందండి. అదేంటంటే కనుక, ఈ రోజుల్లో మంచి పనులు 4 చేస్తే వాటిల్ని ఎలాగైనా సరే అనగదొక్కేయాలని 10 మంది బయలుదేరుతున్నారండి. ఒక్కడు మంచి పని చేస్తే 10 మంది చెడ్డ వ్యక్తులు కానీ చెడ్డ గుణాలు ఉన్న వాళ్ళు కానీ 10 మంది బయలుదేరుతున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే, మంచిని చూడగలిగేవాడు ఒక్కడున్నా కానీ వాడిని కూడా చూడనిచ్చే స్థితిలో ఎవరూ లేరు. ఆ మంచిని ఎలాగైనా సరే తొక్కేసే దేంట్లోనే ఉన్నారనమాట. ఇప్పుడు సపోజ్ ఎవరితో అయినా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఎవరితో అయినా మాట్లాడుతూ ఉంటారు, లేదు ఎవరైనా తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళని ఏదో తప్పుగానో తప్పు పట్టే విధంగానో మనం చూసినట్లయితే కనుక ఇంట్లో వాళ్ళే వాళ్ళని అర్థం చేసుకోవాలి తప్ప తప్పు పట్టే విధిగానో తప్పు పట్టే కోణం నుంచో వాళ్ళని చూస్తే గనక కారణం ఏంటో కనీసం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నాకు కారణాలన్నీ అవసరం లేదు, అది ఎందుకు అలా జరిగింది, ఇదెందుకు ఇలా జరిగింది అంటే ఎవరూ చెప్పలేకపోతారు. కారణం ఏంటనేది తెలుసుకోగలిగితే అందులో అసలు అక్కడ ఉండడానికి కారణం ఏంటో, లేదంటే ఏం మాట్లాడుతున్నారో కారణం ఏంటో అనేది తెలుస్తుంది. కారణం తెలుసుకోకుండా మాత్రం దయచేసి ఎవరో ఏదో చెప్పారని నమ్మేసి వెళ్ళి ఇంట్లో వాళ్ళని అడగటము, లేదంటే వాళ్ళని క్వశ్చన్ చేసి బాధించడం చేయకూడదు. అట్లీస్ట్ అసలు అక్కడ ఏం జరిగిందనేది చిన్నగా అయినా తెలుసుకోగలగాలి. అందుకే కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలని ఇక్కడ చాణక్యులు చెప్పడం జరిగిందనమాట. కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉండడం వలన ఇలాంటి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు దూరిపోతారు. అలా దూరే వాళ్ళని కొంచెం దూరంగా ఉంచుకుంటే గనక ఈ యొక్క గ్యాప్స్ అనేవి ఫిల్ అవుతాయి. అలా చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళని ఖచ్చితంగా దూరంగానే ఉంచాలి. ఇక్కడ అదే చెప్తున్నారు, చెప్పుడు మాటలు వినేవాడు ఎవరైనా వింటున్నారు అంటే గనకనే చెప్తారు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు. వినట్లేదు, వాటిని ఫస్ట్లోనే ఖండించేశారు అంటే గనక ఎవరు చెప్పుడు మాటలు చెప్పే ప్రయత్నం చేయరు. వీడు భయపడుతున్నాడు, సో వీడి ఇంట్లో వాళ్ళ మీద మనం ఏం చెప్పకూడదు, లేదంటే వీడి పిల్లల మీద మనం ఏం చెప్పకూడదు అని భయపడతారు. లేదు కొంచెం ఏదో లూజ్గానో లేదంటే వినే స్థితిలోనో వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పి విడగొట్టే పనులే చేస్తారు. ఇక్కడ అదే చెప్తున్నారనమాట. అండ్ ఇంకొకటి, చిన్న చిన్న దోషాలు ఉన్నాయని మంచి గుణాలని వర్జించకూడదు అని చెప్పారు కదా. అది కూడా ఏంటంటే ఇప్పుడు సపోజ్ కొంచెం మంచి వాళ్ళే ఉండుండొచ్చు, లేదు చాలా మంచి వాళ్ళే అయి ఉండొచ్చు, అంత మాత్రాన చెడు లేదు అని అనుకోకూడదు. చెడు చాలా చిన్నదై ఉండొచ్చు. ఇప్పుడు ఒక 80% ఆఫ్ మంచి వాళ్ళు ఉండి ఒక 10% ఏదో చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న దోషాలు ఉన్నాయని ఆ దోషాలనే పట్టుకొని వేలాడితే, అది నేను ఇదివరకు ఒక వీడియో చేశానండి, పర్ఫెక్షన్ కోసం వెతుక్కుంటూ ఒక మంచిని వదిలేయొద్దు అనేసి చెప్పాను కదా. ఇది కూడా ఇంచుమించుగా అలాంటిది. ఇదివరకు వీడియోలో అది నేను ఆ టాపిక్ చేశాను, పర్ఫెక్షన్ కోసం వెతుక్కోవద్దు అని. పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. అంత పర్ఫెక్ట్గా ఉంటే కనుక అసలు భూమి మీద పుట్టనే పుట్టరు. ఎందుకంటే పర్ఫెక్షన్ అనేది భగవంతుడే మనల్ని భూమి మీదకి పంపిస్తూ మనకి జన్మని ఒక తల్లి ద్వారా ఇప్పిస్తున్నాడు. సో పర్ఫెక్ట్గా ఉంటే అసలు మనం ఈ భూమి మీద ఉండనే ఉండము. ఎందుకంటే పర్ఫెక్ట్ అయిన వాడు భగవంతుడే కాబట్టి. భగవంతుడి దగ్గరో లేకపోతే భగవంతుడిగానే ఉండేవాళ్ళము. అలా లేము, మనం ఈ భూమి మీదకి వచ్చామంటే కనుక we are not perfect. ఎలాంటి వాడైనా సరే పర్ఫెక్ట్గా ఉండడు. పర్ఫెక్షన్ కోసం వెతుక్కోకూడదు. మంచి అనేది 80% ఉంటే 10% ఎక్కడో అక్కడ చిన్న దోషాలు లోపాలు ఉంటాయి. అలాంటి లోపాలని వీలైతే సరి చేసుకోవాలి, లేదంటే ఏమైందిలే అని జస్ట్ టేక్ it ఈజీగా వదిలేయడమే. అవి పట్టించుకోగలిగినవి కానప్పుడు వదిలేయడమే. దాన్నే పట్టుకొని వేలాడుతూ కూర్చుంటే మంచి దోషాలు పోతాయి, మంచి విషయాలు వెళ్ళిపోతాయి, ఉండవు. ఇదివరకు నేను చెప్పానన్నమాట, ఇదివరకు చెప్పిన వీడియోలో, అది ఒక వైట్ పేపర్ని కనుక ఇస్తే కనుక దానిలో ఒక చిన్న డాట్ ఉంటే వైట్ పేపర్ అంతా కనిపించదు, ఆ డాట్ మాత్రమే కనిపిస్తుందని చెప్పాను కదా. అట్లానే ఆ డాట్ని కూడా మనము సరి చేసుకోగలగచ్చు. తప్పు అనుకుంటే తప్పుగానే కనిపిస్తుంది. అదే ఆ డాట్ని ఒక పెయింటింగ్ ఉన్న ఏదైనా ఆ స్కిల్ ఉన్న ఒక వ్యక్తికి ఇస్తే కనుక ఆ డాట్ కనిపించకుండా దాన్ని ఒక పెయింట్ చేసి చూపిస్తాడు. లేదంటే ఇంకెవరికైనా చిన్న పిల్లలకి ఇస్తే చిన్ని చిన్ని డ్రాయింగ్స్ చిన్ని చిన్నివేవో చేసి దానికి ఒక వేరే రూపాన్ని ఇస్తారు. అట్లా మనము చూసే కోణంలో ఉంటుంది, అంతే తప్ప దోషం ఉంది కదా అని ఆ దోషాన్ని దోషంగానే చూస్తూ కూర్చుంటే మంచి గుణాలు కనపడవు. అందుకే మంచి చూసే ప్రయత్నం చేస్తే మంచి ఖచ్చితంగా కనపడుతుంది. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.
దీన్ని ఇప్పుడు.